ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ. తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ. తంగేడు పువ్వుల్లో తంగేడు కాయళ్ళు, ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు, కలికి చిలుకలు రెండు కందువ మెడవలు. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. తెలుగంటి పువ్వొప్పునే గౌరమ్మ, తెలుగంటి కాయొప్పునే గౌరమ్మ. తెలుగంటి పువ్వొప్పునే గౌరమ్మ, తెలుగంటి కాయొప్పునే గౌరమ్మ. తెలుగంటి పువ్వుల్లో తెలుగంటి కాయల్లో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు, కలికి చిలుకలు రెండు కందువ మెడవలు. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. ఉమ్మెత్త పువ్వొప్పునే గౌరమ్మ, ఉమ్మెంత కాయొప్పునే గౌరమ్మ. ఉమ్మెత్త పువ్వొప్పునే గౌరమ్మ, ఉమ్మెత్త కాయొప్పునే గౌరమ్మ. ఉమ్మెత్త పువ్వుల్లో ఉమ్మెత్త కాయల్లో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు, కలికి చిలుకలు రెండు కందువ మెడలు. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. జిల్లేడు పువ్వొప్పునే గౌరమ్మ, జిల్లేడు కాయొప్పునే గౌరమ్మ. జిల్లేడు పువ్వొప్పునే గౌరమ్మ, జిల్లేడు కాయొప్పునే గౌరమ్మ. జిల్లేడు పువ్వుల్లో జిల్లేడు కాయల్లో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు, కలికి చిలుకలు రెండు కందువ మెడలు. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. మందార పువ్వొప్పునే గౌరమ్మ, మందార కాయొప్పునే గౌరమ్మ. మందార పువ్వొప్పునే గౌరమ్మ, మందార కాయొప్పునే గౌరమ్మ. మందార పువ్వుల్లో మందార కాయల్లో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు, కలికి చిలుకలు రెండు కందువ మెడలు. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. గుమ్మాడి పువ్వొప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయొప్పునే గౌరమ్మ.
గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ. గుమ్మాడి పువ్వుల్లో గుమ్మాడి కాయల్లో గుమ్మాడి పువ్వుల్లో గుమ్మాడి కాయల్లో ఆట చిలకలు రెండు పాట చిలకలు రెండు కలికి చిలకలు రెండు కందువ మెడలు. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ. గన్నేరు పువ్వు ఒప్పునే గౌరమ్మ గన్నేరు కాయప్పునే గౌరమ్మ. గన్నేరు పువ్వప్పునే గౌరమ్మ గన్నేరు కాయప్పునే గౌరమ్మ. గన్నేరు పువ్వుల్లో గన్నేరు కాయల్లో గన్నేరు పువ్వుల్లో గన్నేరు కాయల్లో ఆట చిలకలు రెండు పాట చిలకలు రెండు కలికి చిలకలు రెండు కందువ మెడలు. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ మా ఛానల్ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నానండి. Thank you for watching my videos.